గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కుటుంబ సమేతంగా ప్రధాని మోదీ గారిని కలిశారు, శుభాకాంక్షలు తెలియజేశారు. 9వ తారీఖు మరొకసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న నేపథ్యంలో శుభాకాంక్షలు తెలియజేసిన పరిస్థితి. ఎన్డీఏ నేతల సమావేశంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్లారు. సో ఆ సమావేశంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ప్రధాని మోదీతో ఇట్లా అభినందనలు తెలియజేస్తున్నటువంటి ఫోటో ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ మనం చూడొచ్చు దానికి సంబంధించిన ఫోటోలు. సో కూర్చొని దాదాపు ఒక అరగంట సేపు ఈ మీటింగ్ జరిగినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఎన్డీఏ నేతల సమావేశంలో చాలా సరదాగా సంభాషించింది పవన్ కళ్యాణ్ గారితో అని మనకి సమాచారం అయితే వస్తుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాము పవన్ కళ్యాణ్ గారి కుమారుడు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నారు. సో ఒక సరదా సంభాషణ కూడా చేశారు. నీకంటే మీ అబ్బాయి చాలా హైట్ ఉన్నాడు అని చెప్పి ఆయన కొంచెం సరదాగా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. నువ్వు కూడా పవర్ స్టార్ కావాలి, మీ డాడీ లాగే నువ్వు కూడా అద్భుతమైన విజయాలు అందుకోవాలి, నీకు ఏ రంగం ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగంలో అద్భుతమైన విజయాలు సాధించాలి, మీకు ఎప్పుడు నా ఆశీస్సులు ఉంటాయని కుమారుని ఉద్దేశించి మాట్లాడినట్టుగా కూడా మనకి సమాచారం వస్తుంది. సో మరొకసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి నేపథ్యంలో సో శుభాకాంక్షలు తెలియజేశారు. అట్ the same time ప్రధాని మోదీ కూడా పవన్ కళ్యాణ్ని అభినందించారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో విజయంలో ముఖ్యంగా ఎన్డీఏ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించారు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పి ఏ రోజైతే ఒక నినాదం తీసుకుని ముందుకు పోయారో దానికి కట్టుబడి టీడీపీతో కలవటం, తర్వాత భారతీయ జనతా పార్టీని ఈ కూటమిలోకి తీసుకురావటం, సో ఈ కాంబినేషన్ వర్కౌట్ కావటంలో కష్టపడి పనిచేయటంలో సో ప్రభుత్వం ఏర్పాటుకు చాలా కీలకమైన పాత్ర పోషించారు మీరు అని చెప్పి ప్రధాని మోదీ గారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఆయన కష్టాన్ని కొనియాడినట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు ఢిల్లీలో కూడా కేంద్ర మంత్రివర్గంలో మీ పార్టీ నుంచి ప్రాతినిధ్యం ఉంటుందని ఒక భరోసా కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా ఇటు దేశంలో కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, ఎన్డీఏ కూటమికి సంబంధించి మీ పాత్ర ప్రశంసనీయం అని చెప్పి సో పవన్ కళ్యాణ్ గారిని కొనియాడిన పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా ప్రధాని మోదీ గారు గతంలో కూడా ఏ సభలో పాల్గొన్నా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి పవన్ కళ్యాణ్ నా వెనక ఉన్నారు, నా వెనకాల పవర్ ఉందని చెప్పి ఆయన మాట్లాడిన సందర్భం కూడా మనం చూసాం. సో ముందు నుంచి కూడా ప్రధాని మోదీ కావచ్చు, హోంమంత్రి అమిత్ షా కావచ్చు, భారతీయ జనతా పార్టీ అగ్రనేతలతో మంచి సంబంధాలు ఉన్నాయి. So power star Pawan Kalyan పాత్రకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకంగా వ్యవహరించిన ప్రస్తుత పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఇమేజ్ మరింత పెరిగిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా జనసేన చేసినటువంటి త్యాగాలను కూడా ప్రశంసించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ముందుగా 24 స్థానాలు అనుకున్నారు జనసేన పార్టీకి. తర్వాత భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీకి కొన్ని స్థానాలు ఇచ్చేసి కీలకంగా వ్యవహరించారు. భారతీయ జనతా పార్టీకి సీట్లు ఇచ్చే విషయంలో ఆయన చేసిన త్యాగాన్ని మరొకసారి గుర్తు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన ఆయన ఏదైతే ఒక లైన్ అనుకుని దానికి కట్టుబడి ముందుకు పోయారో దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో పాటు ప్రధాని మోదీ గారు ఇటు రాష్ట్రంలో ఇటు కేంద్రంలో జనసేనకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా మా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది, సో భవిష్యత్తులో మీకు మరిన్ని అవకాశాలు కల్పిస్తాము, మా మీద నమ్మకం ఉంచండి, మీకు డెఫినెట్గా మీ ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, మీ పార్టీకి కూడా సంబంధించి కావచ్చు, అన్ని విధాలా మేము అండగా ఉంటామని చెప్పి ఒక క్లియర్ కట్ బూస్టప్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తున్నట్టుగా మనకి తెలుస్తోంది. ముఖ్యంగా ఫ్యామిలీతో వీళ్ళు కలిసినప్పుడు దాదాపు అందరితో ఒక 10-15 నిమిషాలు 20 నిమిషాలు మాట్లాడితే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వారి ఫ్యామిలీతో దాదాపు అరగంట సేపు సంభాషించినట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ఒక పెను మార్పులు చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది రాజకీయంగా. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అరాచకాలకు సంబంధించి, గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఒక నివేదిక త్వరలోనే మరోసారి ప్రధాని మోదీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, ఆయన మరొకసారి ప్రధాని బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ అరాచకాలకు సంబంధించి ఒక రిపోర్ట్ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఎందుకంటే గతంలో ఎలాంటి పాలన ఉంది, ఎలాంటి విధ్వంసం జరిగింది, వాటితో పాటు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్కు ఏం కావాలి, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు న్యాయం జరగాలంటే ఏం చేయాలి, వీటికి సంబంధించి కూడా ఒక రిపోర్టు ప్రధాని మోదీ గారికి పర్సనల్గా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా చర్చ జరుగుతుంది. సో నిన్న జరిగిన మీటింగ్లో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రస్తావనకు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ సమస్యలకు సంబంధించి కూడా కొంత మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సో రాష్ట్రం పట్ల ఇంత కన్సర్న్, రాష్ట్రం పట్ల రాష్ట్ర బాగు కోసం ఇంత తీవ్రంగా ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి ఒక ముద్ర, బలమైన ముద్ర వేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వాటన్నిటినీ మాట్లాడుతూ ప్రధాని మోదీ గారు పవన్ కళ్యాణ్ గారిని ఆకాశానికి ఎత్తేసినట్టుగా తెలుస్తుంది. వారి ఫ్యామిలీతో భేటీ అయిన సందర్భంగా ఈ విషయాలు చాలా స్పష్టంగా వీరి మధ్య చర్చ జరిగిన పరిస్థితి కనిపిస్తోంది.